అమరావతి ఓఆర్ఆర్ 25,000 కోట్లు. తాజాగా అంచనా రూపొందించిన అధికారులు. సాంకేతిక కమిటీ పరిశీలనకు ప్రతిపాదన. గతంలో 6 వరుసల ఓఆర్ఆర్కు ఆమోదం. ఇప్పుడు అదనంగా ఇరువైపులా సర్వీస్ రోడ్లు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టుకు మొత్తం 25,000 కోట్ల వ్యయమవుతుందని తాజాగా అంచనాలు వేశారు. 190 కిలోమీటర్ల మేర 6 వరుసలతో ఓఆర్ఆర్, దానికి ఇరువైపులా రెండేసి వరుసలతో సర్వీస్ రోడ్లు కలిపి మొత్తం 10 వరుసలతో నిర్మాణానికి ఈ అంచనాలు రూపొందించారు. గతంలో 70 మీటర్ల వెడల్పు రైట్ ఆఫ్ వే తో భూసేకరణ చేసి ఓఆర్ఆర్ నిర్మాణానికి 16,310 కోట్లు వ్యయమవుతుందని అంచనా వేశారు. ఇప్పుడు 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరిపి ప్రాజెక్ట్ పూర్తి చేసేందుకు 25,000 కోట్లు వెచ్చించాల్సి ఉంటుందని తేల్చారు. ఈ ప్రతిపాదనలను ఇక్కడి అధికారులు కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ మోర్త్ లోని project appraisal technical scrutiny committee PATSE కి పంపారు. ఆ కమిటీ పరిశీలించి ఆమోదం తెలిపాక దస్త్రం ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య అప్రైజల్ కమిటీ PPPAC ముందుకు వెళ్తుంది. వారు కూడా క్లియరెన్స్ ఇచ్చాక కేంద్ర కేబినెట్ కమిటీ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్కు చేరుతుంది. అక్కడ ప్రాజెక్ట్ బడ్జెట్కు ఆమోదం తెలుపుతారు. చంద్రబాబు ఒత్తిడితో మారిన ప్రాజెక్ట్ స్వరూపం. మోర్త్ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఓఆర్ఆర్కు తొలుత 70 మీటర్ల వెడల్పుతో ఆమోదం తెలిపింది. సివిల్ పనుల వ్యయం 12,995 కోట్లు, 1,702 హెక్టార్ల భూసేకరణకు 2,665 కోట్లు, 124 హెక్టార్ల అటవీ భూముల సేకరణకు 150 కోట్లు, పర్యావరణ అనుమతులకు 200 కోట్లు, ఇతర వ్యయాలు 300 కోట్లు కలిపి మొత్తం 16,310 కోట్లకు ఆమోదం తెలిపారు. ఇందులో కేవలం రింగ్ రోడ్ లోపలి వైపు, అమరావతి వైపు మాత్రమే అవసరమైతే సర్వీస్ రోడ్డు నిర్మించాలని కమిటీ పేర్కొంది. దీనిపై సీఎం చంద్రబాబు స్పందించారు. భవిష్యత్లో ఓఆర్ఆర్ విస్తరించాల్సి వస్తే భూసేకరణ వ్యయం భారీగా పెరుగుతుందని, ఇప్పుడే 150 మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేయాలని కేంద్రంపై ఒత్తిడి తెచ్చారు. రింగ్ రోడ్కు ఇరువైపులా సర్వీస్ రోడ్డు ఉండాల్సిందేనంటూ కేంద్రానికి లేఖ రాశారు. ఈ అంశంపై కేంద్ర మంత్రి గడ్కరీతో చంద్రబాబు భేటీ కూడా అయ్యారు. దీంతో 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణకు, ఓఆర్ఆర్ ఇరువైపులా సర్వీస్ రోడ్ల నిర్మాణానికి గడ్కరీ ఆమోదం తెలిపారు. దేశంలో మరెక్కడా ఔటర్ రింగ్ రోడ్కు 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరిపేలా ప్రాజెక్ట్ మంజూరు కాకపోవడం గమనార్హం. రాష్ట్రం తరపున జీఎస్టీ, సీనరేజ్ ఫీజు మినహాయింపు. తాజాగా ప్రాజెక్ట్ అంచనా వ్యయం 25,000 కోట్లుగా చూపారు. ఇందులో భూసేకరణకు 5,600 కోట్ల వరకు కానుంది. దానిలో 1,000 కోట్లు వెచ్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. నిర్మాణ పనుల్లో వినియోగించే మెటీరియల్పై రాష్ట్ర జీఎస్టీ 9%, మట్టి, కంకర, గ్రావెల్ తదితరాలపై మైనింగ్ సీనరేజ్ ఫీజు పూర్తిగా మినహాయింపు రూపంలో రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 2,000 కోట్లు భరించనుంది. భూసేకరణలో వేగం పెంచాలి. ఈ ప్రాజెక్టులో భూసేకరణ కింద ఏ ఏ భూములు అవసరమవుతాయో చెబుతూ ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, గుంటూరు, పల్నాడు జిల్లాల కలెక్టర్లకు ఎన్హెచ్ఐ అధికారులు వివరాలు అందజేశారు. వాటిని పరిశీలించి కలెక్టర్లు ఆమోదం తెలపాలి. ఇప్పటివరకు పల్నాడు జిల్లా నుంచి పూర్తిస్థాయిలో వివరాలు ఎన్హెచ్ఐకి వచ్చాయి. ఏలూరు జిల్లా నుంచి వచ్చినప్పటికీ అందులో కొన్ని మార్పులు చేయాలని ఎన్హెచ్ అధికారులు సూచించారు. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల నుంచి వివరాలు 2 వారాల్లో వస్తాయని భావిస్తున్నారు.